Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. Today vlog ఏంటంటే, మేమైతే ఇండ్లంతా క్లీన్ చేస్తాము. ఇప్పుడు ఫ్రైడే కాబట్టి తల స్నానం చేసి ఇండ్లంతా మొత్తం క్లీన్ చేసేస్తున్నాం. ఎందుకంటే మేము వేరే ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం. మా అక్క కూతురు birthday అయితే ఉంది. ఇంకా మొత్తం క్లీన్ చేసేసి వెళ్ళాలి.
నువ్వు ఇంకా రెడీ అయితే కదా, చీర గీర ఏమి కట్టేసినావు, ఇంకా రెడీ చేసిన తర్వాత కదా.
ఫస్ట్ క్లీన్, అవును, ఫస్ట్ ఇది అయిపోతేనే కదా మళ్ళీ వెళ్ళేది.
అవును కదా, కరెక్ట్ కరెక్ట్. ప్రసన్న ఏమో అనుకుంటే గెజ్ చేస్తుంది ఒకసారి. రా రా, నువ్వు వెళ్ళేసి ఫస్ట్ మొత్తం అంత క్లీన్ చేసేద్దాం.
ఈడ నువ్వు ఇది పడతా నన్ను.
ఏదే ఇప్పుడు ప్రసన్న అయితే దీన్ని అనుకొని జారి పెడుతుంది. ఇది చూడు, ఇది కూడా తెగిపోయింది. కానీ మా కానీ బిన్నా క్లీన్ చేయి, బిన్నా క్లీన్ చేయాలా,
ఏంది ఏంది
బిన్నా క్లీన్ చేయమ్మా, కానీ క్లీన్ చేయమా.
ఏంది నువ్వు తొక్కాకంత పో బయటికి పో.
ఏడెప్పుడు తుడిచేసినావా? ఏడా
ఆ రూములు అయిపోయినాయి.
మొత్తం ఆ బెడ్రూము, ఈ దేవుడి రూము, ఈ హాల్ అయితే అయిపోయింది. కానీ కానీ నువ్వు ఆ రూమ్ అంతా తుడిచేసిన తర్వాత నేను స్నానం చేసి వచ్చాను అంతలే భయ్యా.
వెయిట్ వెయిట్ కరో
అమ్మో అమ్మో వెయిట్ కరు, నువ్వెంత బిన్న క్లీన్ చేసి అంత మేలు.
తగులుకునింది. చూస్తా ఉన్నాడు కానీ టీని కూడా తీయలే అసలు.
అవును, దీంట్లో పెడితే వచ్చారా నీకు తెలీదా?
నువ్వు తీసావు తీవని నేను పెట్టినా కావాల్సిందే.
ఊరికే గుడ్డ గు అబ్బా నువ్వు కానీ ఇటు పెట్టుకొని లాగే తలకి బిర్రుగా ఉన్న తలకి మళ్ళీ నువ్వు చెప్పినావు. నేనైతే ఇప్పుడే వచ్చేసాను. ప్రసన్న ఇల్లు క్లీన్ చేసేటప్పుడు వేరే పని నుండి మార్నింగ్ వెళ్ళి నేను ఈవినింగ్ అయితే వచ్చేసాను. ప్రసన్న అయితే రెడీ అయింది. ఏం what special, ఎక్కడికి వెళ్తున్నా, వేర్ are going?
ఇది ఒకటి, ఇదే ఇదే వేసుకోవాలా?
ఏదే నువ్వు చూడు రావాలని చూడు ఎటుంటుందా.
బాగుంటుంది, బాగుంటుంది.
ఏదే ఇదే బాగున్నదిలే, ఇదే రెండు వేసుకో, ఏం కాలే ఏం కాలే వేసుకో.
ఏది అయితే ఇది తీసి అది కిందకి, ఇది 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 కిందకి.
సరే బ్యాచాలి మళ్ళీ వేసుకుందిలే, ఇప్పుడేం అవసరం లే. ఏం అంతా నీదే ఫంక్షన్ పెట్టుకున్నది పాపం, పుట్టినరోజు చిన్న పాపదైతే అది బా బాగున్నదిలే.
ఏంటి ఇది పైకి చెప్తా.
ఏది అంటే దారి ఏం దారి అంటే ఆ పొలం బయటకి ఇటు పోయేది నాకు తెలీదా? కాదు నువ్వు చెప్పాలి మళ్ళీ. అమ్మో
ఏంటి ఎక్కువ పడుతుందేమో
చాలే చాలే, రాకున్నప్పుడు గమ్మునుండ.
అంత చల్.
ఇంక చాలుపా ఇంక చాలుపా, ఎక్కువ కొట్టకూడదు. మరి అట్టేటప్పుడు వాష్ చేసినప్పుడు ఎందుకు కొట్టినావు నువ్వా? అదే రూమ్ స్ప్రే కానీ అదే చూడా, రూమ్ స్ప్రే ఏదన్నా అవసరం ఇప్పుడా? ఇప్పుడు ఎట్ట ఇండ్లు క్లీన్ చేసినావు కదా, అంత ముందు ముందు పెట్టాలి, ఇప్పుడు కాదు కాదు.
అందుకని పోతుంది. ఎందుకు
మొత్తం ఇంకా రెడీ చేసి పోయేటప్పుడు మళ్ళీ స్ప్రే కొడతారు ఎవరన్నా, ఇంక చూసుకొని వాసిన ఇల్లేనా. తెలివి ఏం తెలివి నీ తెలివి. సో గాయస్ మేమైతే పొలంపేటకి అయితే వచ్చేసాము. అంటే వదినోళ్ళు ఇదే ఎక్కడ
మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి మా మామ తీసుకొని వచ్చా.
ఏ వీడు కూడా birthday బాయ్. బీగాలయ్యా, బీగాలు చూడు ఎన్న పెట్టేసి వచ్చింది అది అట్ట తోలేదైతే మళ్ళీ ఎవరు తీసేసింది?
నువ్వు నేను బండి తోలితే
ఏం పేరు అబ్బి పేరు చెప్పా?
తనీష్.
తనుష్. తనుష్, మహేష్, ప్రసన్న ముగ్గురు వచ్చేసాము. ఇది ఏదైనా గిఫ్ట్ అయితే తీసుకొని తర్వాత వెళ్దాం. ఏమన్నా గిఫ్ట్ అడిగా నచ్చితే తీసుకుందాం, లేదంటే ఇంకొకటి అది ఆవిడ కనపచ్చినాయి చూడు.
అబ్బా, అవి కూడా భలే ఉన్నాయి.
ఇదే చిన్న పాప కదా, ఇలాంటివి తీసుకుందాం లేకంటే అట్ట ఆడుకునేది ఏమన్నా తీసుకుందాం.
ఆహా, వద్దులే. అండ్ కొద్దిగా తనీష్ అంతా ఇటు సైడ్
సరేలే అటైతే చూడు. నువ్వు పుల్లంపేటకి ఎప్పుడు వచ్చినావు?
పెళ్ళి పెళ్ళి కాక ముందు ఇది రెండు తొంభై.
కాదు పెళ్ళి కాక ముందంట. అదే కదా. దీంట్లో ఏం ఐటమ్స్ అన్న ఒకసారి చూపి అక్క. సో గాయస్ మేమైతే రెండు అయితే తీసుకున్నాము. చూడు నీకు ఏది నచ్చితే అది. ఈ రెండిట్లో ఏదైనా ఒకటే. నాకైతే ఇదే బాగున్నది.
ఈడేం పెట్టుకుంటావు?
ఏదైనా పెట్టుకోవచ్చు.
స్నాక్స్ చేసుకోవచ్చు, పిల్లలకి ఏమన్నా అన్నం కలిపి పెట్టచ్చు. ఇది దేనికైనా యూజ్.
ఇదైతే సరేలే, ఇదే ఇదే ఇలే.
తాలింపులు అవి వేసుకొని టేబుల్ పైన పెట్టుకోవచ్చు.
నీకేమన్నా కావాలా చాక్లెట్ ఏమన్నా? రా తీసుకుందిరా. చూడా, ఇది ఒకటి తీసుకో, ఇది ఒకటి తీసుకో,
మీ అన్న తమ్ముడు బాగున్నారా?
ఇది ఒకటి తీసుకో. చాలా మూడా? చాలా. కూల్ డ్రింక్స్ ఏమన్నా కావాలా? ఇది ఒకటి కావాలా? కూల్ డ్రింక్స్ ఏమన్నా తీసుకుందరా? ఏడున్నాయా?
అది గిఫ్ట్ అట్లే ఇచ్చేద్దాం మన ప్యాకింగ్.
ఏం కావాలి, ప్యాక్ చేసేద్దాంలే, ఏం కాదు. కానీ ఏం కావాలా? ఇది ఒకటి తీసుకుంటావా? సరే రా, ఇంగరా. తినేసావు చూడు, నాలుగు తీసి ఇచ్చేసిన. దా,
డిఫరెంట్ అయ్యింది.
మేమైతే గిఫ్ట్ అయితే ప్యాక్ అయితే చేసుకుంటున్నాము.
మార్కెట్లో పెట్టేస్తాను.
సరే అసలు మీ పిన్ని ఇంకా రాకున్నా రాలా? వచ్చినాదా? అది ఎంతసేపు వచ్చింది బయట కూర్చొని కూర్చొని కూర్చొని?
వాళ్ళు ప్యాక్ చేయొద్దా?
నువ్వు అడగాలి పిన్న ప్యాక్ చేయని. పాంగ బా పట్టుకో ఇంకా మళ్ళీ కాడికి ఎందుకు ఇది? నాకంటే చూడు ముందు బయలుదేరింది. బా బయలుదేరు. ఇది ఫస్ట్ ఫ్లోర్, ఇది గ్రౌండ్ ఫ్లోర్ అంటారు.
కిందదే తెలుసులే.
అమ్మా అందుకని అడిగినావు తెలిసే.
మధ్య నుంచి అన్ని చేసినాక ఈ టైం అయింది.
ఇప్పుడైతే ఎంటర్ అయినా ఇంట్లోకి. బాగున్నా. ఇక్కడ పాపకైతే రెడీ చేస్తున్నారా?
మహేష్ చూడండి డెకరేషన్ చేస్తా ఉన్నాడు.
వచ్చినా
ఏ అసద్దు.
తర్వాత పెట్టేది ఇప్పుడే వచ్చినా
మా లడ్డు చూడ, ఓయమ్మ ఓ లడ్డు నానా.
హాయ్.
ఇదైతే
అసలు మా బిడ్డ ఏడ్చనే ఏడ్చడు, నవ్వుతూనే ఉంటాడు. బాగుందిలే,
చాలు చాలు. ఈ మాదిరి ఎక్కించారు.
బాగుంది.
నాలుగు పక్కల ఆరెంజ్, మధ్యలో ఎల్లో.
బా బాగా చేసినారు. ఇంకా ఉంది కదా,
క్రెడిట్ ఎవరికి ఇచ్చావు? నాకే ఇచ్చావా?
నీకెందుకు ఇస్తాం, మా లడ్డు కొడుకు ఇస్తావు ఏడుండి చూసి చెప్పినందుకు.
బాగా నీట్గా తయారు చేసి అదే పగిలిపోతా ఉన్నది. ఎర్రదొకటి బులుగుదొకటి, ఏం అర్థం కాదు ఏమో.
వాడేమన్నా ఉంటాడు.
వాళ్ళు కూడా తెచ్చారంట. రీల్సా రీల్సా లేకుంటే ఏదా?
వీడియో
అదే కదా. క్యారీ
లడ్డు
ఎవరి దగ్గరికైనా వచ్చాడు బయట, కొత్తలా పాతలా. ఎవరిని ఎత్తుకోమైనా కూడా గమ్మ నవ్వుకుంటా ఉంటాడు. పోనీ ఎత్తుకోమని నాకు ఎందుకని కాదా? ఎవరి దగ్గరికైనా వచ్చా, మేము తెలియదు నీకు ఎట్టొచ్చినావు నువ్వు చెప్పా. ఏ నవ్వుతాడు. ఎట్టొచ్చినావు నువ్వు? వెనక జడబట్టు. వావ్, లేయా లేచే కదా నువ్వంటే. ఎలా ఉన్నావు, ఏమి ఎట్ట రెడీ అయినావు, నీ డ్రెస్ కూడా చూపి. అలానే ఉండా. వావ్, ఓహో ఓహో, ఉండు ఉండు
ఉండు ఉండు ఉండు, వెనక్కి వెనక్కి.
ఇటు మళ్ళీ. వావ్, నీ జడ అంతా కానీ సవరం వేసి ఇంచుమించు ఒక మీటర్ పెట్టేసింది. బాగున్నది.
వాళ్ళమ్మ మధ్యాహ్నం నుంచి కూర్చుంటే సాయంత్రం
చూడ, వీళ్ళందరూ ఎస్ఎస్పి ఫ్రెండ్స్ వీళ్ళందరూ. ఇప్పుడు ఆడ కట్టకూడదు, ఇది కొత్త ఫ్యాషన్.
ఎందుకవి?
birthday కి వెళ్ళి చూడు ఎట్టున్నారు, నేను కట్టించుకుంటున్నాను.
గిఫ్ట్ కట్టుకోవాలా?
వీళ్ళు చూడు కేక్ పెట్టుకున్నానే చూడు తమాషా చేస్తారు పాపం. అదైతే బ్లాస్ట్ ఇది అదే బ్లాస్ట్ చేస్తారు. పోతుంది. ఓహో పైకి
పైన
ఏడు పో తీసుకో.
బర్త్డేకి దీన్ని ఏమంటారు? కేసరి, అదే పాయసమా? కొద్దిగా తీసుకో,
నాకు కాదు, పిల్లలకి అది.
ఎక్కువ ఎక్కువ తీసుకుంటావు నువ్వే. సో గాయస్, ఇదే మా అంటే మా పాప birthday లాగా ఎలా అనిపిస్తుందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ క్లిక్ చేయండి. Thank you for watching, bye bye.
bye.
నువ్వు తింటానే ఉన్నావు కదా, ఇంకేం చెప్తాను.
ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి birthday విషెస్.